వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తొలలేని వెన్నె ముద్దల చెండ్లు. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తొలలేని వెన్నె ముద్దల చెండ్లు. వేసవి వెళ్ళింది వడగాల్పు మళ్ళింది, చల్ల చల్లని పిల్ల వాయువులు వీచాయి. పొద్దు పొగరంతాను అణిగింది మణిగింది, ఉరుములు మెరుపులు ఉరకలు వేశాయి. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తొలలేని వెన్నె ముద్దల చెండ్లు. ఆకాశమంతాను ఆయాసపడ్డాది, మబ్బు దొంతర్లిట్లే ముసురుకుపోయాయి. జలజల చుక్కళ్ళు గలగల వడగళ్ళు రాలాయి, చేతుల్లో కరిగాయి క్షణముల్లో. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తొలలేని వెన్నె ముద్దల చెండ్లు. ఆవులు దూడలు గంతులు వేశాయి, చెట్లన్నీ పుట్లన్నీ సేదలు చేరాయి. భూదేవి గర్భాన మొక్కలు మొలిచాయి, క్షణములో జగమంతా పచ్చబడ్డాది. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్నె ముద్దల చెండ్లు. చీరళ్ళు చిక్కుళ్ళు కాకర కాసర మల్లెలు మొల్లలు బంతి చామంతులు. విత్తులు జల్లాము మొక్కలు నాటాము, పచ్చ పైరులు విచ్చే పచ్చి సిరులన్నీని. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వడగళ్ళు వడగళ్ళు వెలలేని తొలలేని వెన్నె ముద్దల చెండ్లు. ఆకాశమలివేని జడలోన మెరిసింది ఏడు రంగుల ఇంద్రధనసు పూదండ. ఎండలు వానలు చెట్టపట్టాలతో మా ఇల్లు వాకిళ్ళు ఒళ్ళు తడిపాయి. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తొలలేని వెన్నె ముద్దల చెండ్లు. ఎండలు వానలు చిటపటల నాడుతూ మా కళ్ళు మా మళ్ళు మా ఇల్లు తడిపితే, అటువారు బయటకు ఇటు చూరు క్రిందకు పరుగులు తీస్తూను పకపక ఆడాము. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్నె ముద్దల చెండ్లు.